హాయ్ అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు రెసిపీ వచ్చేసి కాకరకాయ అండి. కాకరకాయతో చేదు లేకుండా ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఈ వీడియోలో, వచ్చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే లైక్ వల్ల ఆ వీడియో అనేది ఇంకొంచెం మందికి రీచ్ అయిద్దండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. కాకరకాయ ఇలా చేసుకోవడం వల్ల పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారండి, చేదన్న మాట ఉండదు. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఎందుకంటే కాకరకాయ అనేది మనం ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పట్టిద్ది అనమాట. ఇలా కాకరకాయ ముక్కలన్నీ వేసుకొని ఇలా ఫ్రై చేసుకోండి. ఎప్పుడైనా సరే మీడియం ఫ్లేమ్ మీదనే ఫ్రై చేసుకోవాలండి, ఎందుకంటే మాడిపోతాయి అన్నమాట. ఇలా మనం స్లో మీడియం ఫ్లేమ్ మీద ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత చూసారా, ఇలా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే ఆయిల్లో పోపు దినుసులు అండి. పోపు దినుసులు పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, అలానే కరివేపాకు వేసుకొని ఇవి ఫ్రై చేయండి. ఇవి లైట్గా మనకు కొంచెం కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. బ్రౌనిష్ కలర్ వస్తుంది కదా, ఆ కలర్ వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిందండి. ఒక స్పూన్ దాకా పసుపు, ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేయండి. ఇది పచ్చి వాసన అనేది ఉండకుండా మంచి స్మెల్ వస్తుందండి. అప్పుడు దాకా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి టమాటా ముక్కలు అనేది యాడ్ చేసుకోండి. కొంచెం టమాటా మగ్గాలి కాబట్టి కొంచెం సాల్ట్ ఇలా వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకోండి. ఫైవ్ మినిట్స్ అయిందండి. చూసారా, ఆల్మోస్ట్ కొంచెం మగ్గినట్టే టమాటోస్ అనేది ఇలా మగ్గింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం కాకరకాయ ముక్కలు అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా కాకరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత టూ స్పూన్స్ దాకా కారం అండి, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి ఇలా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టేసుకోండి. ఫైవ్ మినిట్స్ అయిందండి. చూసారా, పర్ఫెక్ట్గా మగ్గిందండి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక గిద్దె సుమారు వాటర్ అండి. కొంచెం వాటర్ పోసుకోవడం వల్ల మసాలా మొత్తం కాకరకాయ ముక్కలకి అనేది పట్టిద్దండి. ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టేసుకోండి. చూసారా, ఆయిల్ మొత్తం సపరేట్ అయింది. ఇప్పుడు బాగా ఉడికినట్టు ఇందులోకి కొత్తిమీర, ధనియాల పౌడర్ వేసుకొని ఒక వన్ మినిట్ వరకు ఇలా కలిదిప్పుకోండి. ఇలా కలిదిప్పుకొని సర్వ్ చేసుకోవడమే. నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, ఇలా చేసుకుంటే అస్సలకి వదిలిపెట్టరు, అంత ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వాలి.